ఇంతకుముందు మన ఛానల్లో multivitamin పౌడర్ గురించి చెప్పాను. అనేక మంది తెప్పించుకొని అద్భుతమైనటువంటి రిజల్ట్స్ పొందుతున్నారు. ఈ VIDEO లో మళ్ళీ నేను రిపీట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎవరైతే బలహీనంగా మరియు అలసటగా ఫీల్ అవుతున్నారో వారు ఈ పౌడర్ని ముప్పై రోజులు క్రమం తప్పకుండా వాడండి. మీ బాడీలో న్యాచురల్గా energy రావటాన్ని మీరు ఫస్ట్ అండ్ సెకండ్ అటెంప్ట్లోనే గమనిస్తారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఈ పౌడర్ని ఎలా తయారు చేయాలో చెప్తాను, VIDEO ని జాగ్రత్తగా చూడండి. ఫ్లాక్స్ సీడ్స్ వంద గ్రాములు, చియా సీడ్స్ వంద గ్రాములు, వాటర్ మెలన్ సీడ్స్ వంద గ్రాములు, పంప్కిన్ సీడ్స్ వంద గ్రాములు, తెల్ల నువ్వులు వంద గ్రాములు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని పెనంపై వేయించి మిక్సీలో వేసి మెత్తని పౌడర్ చేయండి. ఈ పౌడర్ ని ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత లేదా రాత్రి పడుకునే ముందు ఒక కప్పు గోరువెచ్చటి పాలు లేదా గోరువెచ్చటి నీటిలో ఒక చెంచా పౌడర్ ని కలిపి తాగండి. ఇలా మీరు ఎగ్జాక్ట్ గా థర్టీ డేస్ తాగి చూడండి. మీ బాడీలో న్యాచురల్ గా energy రావటాన్ని మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ అటెంప్ట్ లోనే మీరు గమనిస్తారు. మీ అన్నగా తమ్ముడుగా చెప్తున్నాను, multivitamin టాబ్లెట్లు, సిరప్లు వాడడం బంద్ చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి multivitamin పౌడర్ ని తప్పకుండా వాడండి. ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడండి. పిల్లలు, పెద్దలు, పురుషులు, మహిళలు, ఇలా తప్పకుండా ప్రతి ఒక్కరు వాడండి. ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేదా స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళేటప్పుడు ఒక చెంచా పౌడర్ని పాలలో కలుపుకొని తాగి వెళ్ళండి. మీరే గమనిస్తారు న్యాచురల్గా energy ఎలా వస్తుందో. అలసట, బలహీనత అనేది మీరు మర్చిపోతారు. ఇది నా గ్యారంటీ. ఒకవేళ ఈ పౌడర్ని మీరు చేసుకోలేని పక్షంలో మాత్రమే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. multivitamin పౌడర్ని మీ ఇంటికి తెప్పించుకోండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైతే బలహీనత మరియు అలసటతో ఇబ్బంది పడుతున్నారో వారి వద్దకు ఈ VIDEO ని తప్పకుండా షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.